రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డా ఇలా షామీర్పేట అడ్డా. దాన్ని పట్టుకొని వాడెవడు, వాడు సైకోనా, శాడిస్టా, వాడు మనిషా, పశువా, వాడు ఏ పార్టీలో ఉన్నాడు, వాడు వాడు ఎవరి అండతో ఆ ధైర్యం చేస్తున్నాడు, వాడిని ఎంచుకోవాలి, వాడిని ఎంచుకో. కానీ బీ కేర్ఫుల్ కొడుకా, బీ కేర్ఫుల్.
తెలంగాణలో ఆసక్తికర రాజకీయాలు చోటు చేసుకుంటున్నాయి. అది ముఖ్యంగా బీజేపీ తెలంగాణలో ఒకరిపై ఒకరు కత్తులు దూసుకుంటున్నారు. అది ఒక కేంద్ర మంత్రి, ఎంపీ మధ్య పరస్పరం విమర్శలు, ఆరోపణాస్త్రాలు. ఇక్కడ వాళ్ళు పరోక్షంగా కూడా నిందించుకున్న పేర్లు చెప్పకుండా అన్నీ కూడా ఎదుటివారిపై విమర్శల బాణాలు సంధించినా అది తగలాల్సిన వాళ్ళకి తగులుతున్నాయి. ఇప్పుడు అది ఎవరు అనేది అందరికీ తెలిసిందే. కేంద్ర మంత్రి బండి సంజయ్, ఎంపీ ఈటెల రాజేందర్ వీళ్ళిద్దరి మధ్య బీజేపీలో ఆధిపత్య పోరైతే కొనసాగుతోంది. ఇది దీనికి హుజూరాబాద్ వేదిక అయింది. హుజూరాబాద్ వేదికగా బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఈటెల రాజేందర్కి తగలాల్సిన చోట తగిలాయి. అక్కడ నుంచి అంతే, ఇక్కడ హుజూరాబాద్ నుంచి ఈటెల పరివారం అంతా కూడా వందలాది కార్లు వేసుకొని ఇక్కడ హైదరాబాద్కి తరలొచ్చినాయి. వాళ్ళందరితో కూడా ఈటెల సమావేశం అవటం ఇప్పుడు చర్చనీయాంశమైంది. సమావేశం అవటమే కాదు, కొంతమంది కడుపులో కత్తులు పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. పార్టీ కోసం కాదు, తనని ఓడించటానికి ఎన్నో ప్రయత్నాలు ఎంతోమంది చేశారు. కానీ తాంది స్ట్రీట్ ఫైట్ కాదు, స్ట్రైట్ ఫైట్ అంటూ ఈటెల రాజేందర్ చెప్పడం అయితే ఇప్పుడు ఆసక్తి రేపుతుంది. ఎక్కడా కూడా బండి సంజయ్ పేరు ప్రస్తావించకుండా ఈటెల రాజేందర్ చేసిన వ్యాఖ్యలైతే హీట్ పుట్టించాయి. తెలంగాణ బీజేపీలో ఏం జరుగుతోంది అంటే, ఒకవైపు కొత్త అధ్యక్షుడు నియామకం తరువాత అందరినీ కూడా కలుపుకొని పోతాను, గ్రూపు రాజకీయాలు పార్టీలో లేవు అని చెప్పిన తరువాత కూడా ఇలా కరీంనగర్ జిల్లా వేదికగా ఒకరినొకరు విమర్శించుకోవటం అయితే ఇప్పుడు బీజేపీలో చర్చనీయాంశమైంది. దాని మీద బీజేపీ పెద్దలు, హైకమాండ్ ఏ విధంగా స్పందిస్తుందనేది అయితే చూడాలి. ఇప్పుడు స్థానిక సంస్థల్లో సీట్ల విషయంలో ఇరువురు నేతల మధ్య కరీంనగర్ జిల్లా, ముఖ్యంగా హుజూరాబాద్ విషయంలో వాళ్ళిద్దరికీ కూడా తేడా, స్పష్టమైన తేడా వచ్చినట్లుగా తెలుస్తోంది. ఇక్కడ ఒక వ్యక్తి కోసం పనిచేసే వాళ్ళకి టికెట్లు ఇచ్చేది లేదు అనేది బండి సంజయ్ కుండ బద్దలు కొట్టినట్టు చెప్పడం జరిగింది. దాన్ని ఈటెల రాజేందర్ని ఉద్దేశించే, అంటే ఈటెల రాజేందర్ అనుయాయులకి మద్దతుదారులకి స్థానిక సంస్థల ఎన్నికల్లో టిక్కెట్లు దక్కబోవు అని బండి సంజయ్ తేల్చి చెప్పినట్లుగా అయింది. దాంతోనే వాళ్ళంతా కూడా ఈరోజు షామీర్పేటకు వందలాదిగా తరలివచ్చారు. అయితే దీంట్లో ఈ సమావేశంలో ఈటెల రాజేందర్ కూడా తాను హుజూరాబాద్ వచ్చి నిలబడి మీ గెలుపు కోసం కష్టపడతాను, అందరూ మన వెనక ప్రజలున్నారు, ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదంటూ ధీటుగా సమాధానాలు చెప్పారు. ఇక్కడ ఒకవైపు కేసీఆర్ని విమర్శిస్తూనే తన పార్టీలో తాను ప్రాతినిధ్యం ఉన్న బీజేపీలో తనకి ఎదురొచ్చే వాళ్ళని కూడా స్ట్రైట్గా ఎదుర్కొంటాననే వార్నింగ్ అయితే ఈటెలు ఇవ్వటం జరిగింది. దీంతో ఇక్కడ ఈ రాజకీయం అంటే ఒక్క కరీంనగర్ హుజూరాబాద్కే పరిమితమవుతుందా, లేకపోతే ఇంకా కూడా బీజేపీకి ఒక పెను ప్రమాదంగా మారుతుందా అనేది అయితే ఆలోచించాలి. ముఖ్యంగా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ అటు కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండింటినీ కూడా ఎదుర్కోవాల్సిన బీజేపీ నేతలు ఇక్కడ పరస్పరం నిందించుకుంటూ పార్టీ అభివృద్ధి కోసం కాకుండా వ్యక్తిగత ప్రయోజనాల కోసం, వ్యక్తిగతంగా మద్దతుదారుల ప్రయోజనం కోసం ప్రయత్నించటం అయితే ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. అదే అంశాన్ని ఇక్కడ రాష్ట్రంలో కొత్తగా వచ్చిన అధ్యక్షుడు రామచంద్రరావు ఏ విధంగా తీసుకుంటారు, ఆయన ఈ సమస్యను పరిష్కరించగలుగుతారా, లేకపోతే హైకమాండే జోక్యం చేసుకోవాల్సి వస్తుందా అనే చర్చ కూడా జరుగుతోంది. ఈ మొత్తం కూడా వీళ్ళిద్దరి మధ్యలో కొట్లాట ఏదైతే ఉందో కొట్లాట ఇది మిగతా పార్టీ వాళ్ళకి ఒక బహుమతిగా దొరికినట్లుగా కనిపిస్తోంది. దాంతో ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో కరీంనగర్ జిల్లాలో బీజేపీని ఓటమి తప్పదు అనే ఒక ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే ఇరువురు నేతలు కూడా పరస్పరం కొట్టుకుంటూ విమర్శలు చేసుకుంటూ రెండు వర్గాలుగా విడిపోయినట్లుగా స్పష్టంగా కనిపిస్తోంది. అదే ప్రభావం కూడా మిగతా జిల్లాలలో కూడా పడితే బీజేపీ పరిస్థితి ఏంటి అనే ప్రశ్న అయితే తలెత్తుతుంది. ఇప్పటికైనా బీజేపీ నేతలు వీటిని ఒక సాఫీగా అందరూ కలిసి నడుస్తారా సమైక్యంగా, లేకపోతే ఇదే పోరు కొనసాగుతుందా అనేది అయితే తెలవాల్సి ఉంది. ఇక్కడ ఈటెలకి అధ్యక్ష పదవి రాకుండా అడ్డుకున్నది కూడా బండి సంజయే అని విమర్శలు వస్తున్న వేళ ఇప్పుడు బజారుకెక్కినట్లుగా ఇద్దరు నేతల వ్యవహార శైలి ఉండటం అయితే ఇప్పుడు చర్చనీయాంశమైంది.